ఇక మంకీపాక్స్ గురించి ఇప్పుడు అంతా చర్చ. ఇది నిజంగా ప్రమాదకరమైన మంకీపాక్స్ వేరియంట్ గానే తెలుస్తోందా లేకపోతే వేరేదా? అయితే భారత్లో నమోదైన మంకీపాక్స్ కేసు క్లేడ్ 2 రకంగా తేల్చింది కేంద్రం. కేంద్ర ఆరోగ్య శాఖ ఇదే విషయం స్పష్టం చేసింది. ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, క్లేడ్ 2 ప్రమాదకరం కాదని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసా ఇచ్చింది. అదే సమయంలో మంకీపాక్స్ పట్ల అప్రమత్తంగా ఉండాలని మాత్రం రాష్ట్రానికి ఆదేశాలు జారీ చేసింది.
మంకీపాక్స్ వైరస్ ప్రపంచవ్యాప్తంగా వేగంగా వ్యాపిస్తోంది. ఆఫ్రికా, యూరోపియన్ దేశాల్ని వణికించిన ఈ వైరస్ భారత్లోకి ప్రవేశించింది. ఈ ఏడాది భారత్లో తొలి మంకీపాక్స్ కేసు నమోదైంది. ఢిల్లీలో ఒకరికి మంకీపాక్స్ లక్షణాల్ని గుర్తించారు. టెస్టుల్లో రోగిలో West African clade 2 monkeypox virus ఉనికిని గుర్తించినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. మంకీపాక్స్ సోకిన వ్యక్తి ప్రస్తుతం ఢిల్లీలోని ఐసోలేషన్ సెంటర్లో చికిత్స పొందుతున్నాడు. ప్రస్తుతం అతని ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉంది. భారత్లో నమోదైన ఈ కేసు ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇటీవల ప్రకటించిన క్లేడ్ 1 రకం వైరస్ కాదని, ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్రం వెల్లడించింది. క్లేడ్ 2 కేసు కొత్త రకం వేరియంట్ కాదని, జూలై 2022 నుంచి మన దేశంలో 30 కేసులు నమోదయ్యాయని వివరించింది. మంకీపాక్స్ కేసు నమోదు కావడంతో రాష్ట్రాలను అలర్ట్ చేసింది కేంద్రం. ఎయిర్పోర్టులు, ఓడరేవుల ద్వారా దేశంలోకి ప్రవేశించే వారిని క్షుణ్ణంగా పరిశీలించాలని ఆదేశాలు జారీ చేసింది. మంకీపాక్స్ వైరస్ ను గుర్తించేందుకు వీలుగా దేశంలో 32 ప్రత్యేక ల్యాబ్స్, ఐసోలేషన్ కేంద్రాలు ఏర్పాటు చేసింది. కాంగో దేశంలో ఆందోళనకర స్థాయిలో మంకీపాక్స్ కేసులు పెరిగిపోయాయి. దీంతో కాంగోతో పాటు ఆఫ్రికా దేశాల నుంచి వచ్చే ప్రయాణికులపై ప్రత్యేక నిఘా పెడుతున్నారు అధికారులు.